శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. రాబోయేది నృసింహ జయంతి. అంటే మన హిందూ పంచాంగం ప్రకారం వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి రోజు మన narasimhaswamy వారు ఆవిర్భవించారు. అది ఒక భక్తుడి యొక్క కోరిక మేరకు, భక్తుడి యొక్క ఆర్తి మేరకు మరియు భక్తుడి యొక్క విశ్వాసాన్ని నిజం చేయటానికి నారసింహుడిగా మన విష్ణుమూర్తి ఆవిర్భవించారు, అవతరించారు. ఆ అవతారము మన విష్ణువు యొక్క అవతారాలలో అంటే ప్రధానమైన దశావతారాలలో నాలుగవది. అందుకే ఈ అవతారము ఎంతో ముఖ్యమైనది మరియు అతి శక్తివంతమైనది. ఇప్పటికీ నారసింహులు వారు ఈ భూమి మీదనే కొలువై ఉన్నారు. అంటే మనం పిలిస్తేనే పలుకుతారు ఆయన. అంతటి శక్తి. ఈ వైశాఖ మాసాన్ని విష్ణుమాసం అంటారు. ఈ వైశాఖ మాసంలో మన నృసింహ జయంతి రావడం ఎంతో శుభకరం. మరియు ఈ నృసింహ జయంతి రోజు ఎటువంటి మంత్ర సాధన లేదా స్తోత్రపారాయణం చేసినా అధిక రెట్లు ఫలితం మనకు రాబోతుంది. నృసింహ ఆరాధనలో మనకు ఎన్నో శుభ ఫలితాలు రాబోతున్నాయి. అంటే మనకు ఏవైనా రోగ బాధలు ఉంటే అవి అత్యంత తక్కువ సమయంలోనే మా ఆ రోగాలు మన నుండి పారిపోతాయి. అలాగే ఏవైనా ఉపద్రవాలు రాబోతుంటే మీ జాతకరీత్యా కానీ లేదా ఇంకే విధంగానైనాను మీకు ఏవైనా ఉపద్రవాలు రాబోతుంటే అవి నశిస్తాయి. లేదా ఆ ఉపద్రవాలను ఎదుర్కోవడానికి రాగలిగిన శక్తి మీకు స్వామివారు అనుగ్రహిస్తారు. అలాగే సంపత్ప్రదాయం అంటే narasimhaswamy మనకు సంపదలు, సుఖ సంతోషాలు కలగజేస్తారు. అలాగే narasimhaswamy వారు మోక్షప్రదాయకుడు. అంటే మోక్షాన్ని ప్రదా ప్రసాదించే ఈ స్వామి మనకి ఇంకేవైనా ఇవ్వగలుగుతారు. కాబట్టి నరసింహ జయంతి రోజు, Nrusimha Swamy జయంతి రోజు మనము ఆయనను భక్తి శ్రద్ధలతో ఆయనను మనసు నిండా నింపుకొని జపసాధన, మంత్ర సాధన, అలాగే స్తోత్ర పారాయణాలు, అలాగే నరసింహ వృత్తాంతము లాంటివన్నీ మనము వింటే ఆ రోజంతా మనము ఆ నారసింహ ప్రార్థనలో, ఆరాధనలో, పూజలు చేయడంలో మనము నిమగ్నమై ఉంటే ఆ తరువాతి సమయమంతా అంటే రాబోయే కాలమంతా మనకు అన్ని శుభ పరిణామాలే జరుగుతాయి. ఇది మాత్రం తథ్యం.